ఏమండి హలో హలో చెప్పండి ఒకవేళ ఆయనకి మేము జాతకం చెప్పాలంటే మాకు ఎంత ఇస్తాడు ఆయన అట్లే ఉండదండి ఆయనకి మేము చెప్తాం జాతకం మంచిది సార్ మంచి చెప్పుకోండి అదే చెప్పండి మాకు ఫోన్ చేయకండి అలాంటప్పుడు మాకు వాట్సాప్ చేయమని చెప్పండి వాడు అవసరం లేదు నేను ఎందుకు చేస్తా బాయ్ నువ్వు ఫోన్ చేసి నాకు నువ్వు ఫోన్ చేసి నేను సమాధానం నువ్వు ఫోన్ చేసి అవసరం లేదు వాళ్ళకు ఎవరు జనాలకి ఎవరు శుభమాన్ని స్పెండ్ చేసుకుంటే వాళ్ళ బతుకులు తీసుకు ఆడుకుంటున్నాడు వాడు ఎవడు ఇప్పుడు

చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకోండి